హాయ్ అండి, ఈరోజు నేను మీకు జర్మనీలో మన దేశీ స్టైల్ బెండకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ దొరికే బెండకాయలతో జిగురు లేకుండా ఉండే ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. జర్మనీలో మనకి సాధారణంగా ఇండియన్ స్టోర్స్ లేదా టర్కిష్ మార్కెట్లలో బెండకాయలు దొరుకుతాయి. జర్మనీలో బెండకాయల్ని ఓక్రా అంటారు. ఈ కూరకి ప్రత్యేకత ఏంటంటే మనం కారం పొడి వాడమండి, కేవలం పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి దంచి వేస్తాం. ఆ పచ్చిమిర్చి ఘాటు బెండకాయ ముక్కలకు పట్టి భలే రుచిని ఇస్తుంది. బెండకాయ వేగేటప్పుడు మూత పెట్టొద్దండి, మూత పెడితే ఆవిరి నీళ్ళు పడి జిగురు ఎక్కువ అవుతుంది.
అంతేనండి, వేడివేడి అన్నంలోకి పచ్చిమిర్చి బెండకాయ కూర అద్భుతంగా ఉంటుంది. జర్మనీలో ఉన్న బ్యాచిలర్స్కి కూడా ఇది చాలా సులభమైన వంట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.